తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
బాబు సహకరించండి. కొంచెం సహకరించండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
జై తెలుగుదేశం,
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
జై తెలుగుదేశం. స్వాగతం సుస్వాగతం. జై తెలుగుదేశం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
బాబు సహకరించండి.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు. రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
పెద్దలు, పూజ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, పెద్ద ప్రజాసంవాది మనల్ని అందరినీ ఉద్దేశించి ప్రసంగించడానికి వచ్చారు. ముందుగా మన ఎంపీ అభ్యర్థి అప్పలనాయుడు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు, మనందరికీ ప్రాణ సమానులు గౌరవనీయులు, సుదీర్ఘంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహించిన గౌరవనీయులు chandrababu naidu గారు, వారికి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్య రైతు బిడ్డగా, ఒక సామాన్య వ్యక్తిగా నన్ను ఇక్కడ పార్లమెంట్ పంపించే అవకాశం ఇచ్చిన వారికి మీ తరపున, మా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, అందరి తరపున వారికి పదాభివందనం చేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉమ్మడి మన శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్త పనిచేసిన నన్ను ఈరోజు ఎంత అవకాశం ఇచ్చారు. మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నాం. ఒక అప్పలనాయుడికి ఇచ్చే అవకాశం కాదు, అతి సామాన్యుడికి ఇచ్చిన అవకాశం, మీ మధ్యన ఉన్న వ్యక్తికి ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని మనం అందరం గుర్తుపెట్టుకొని సార్ కోట మాటిస్తున్నాను, మీ తరపున, మీ అందరి తరపున, నా తరపున సార్ మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఏ నమ్మకంతో మీరు నాకు అవకాశం ఇచ్చారో పార్లమెంట్ సభ్యుడికి అభ్యర్థిగా, ఆ పార్లమెంట్ అవకాశం నాకు ఇచ్చినప్పుడు పార్టీకి కానీ ప్రజలకు కానీ అదే అంకిత భావంతో పనిచేస్తానని, ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై రెండు సంవత్సరాల చరిత్రని మరొకసారి ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చి ఈ పార్టీకి మరొక చరిత్ర.